శ్రీరామ్ అందరికీ సాంశారాం స్వామి అందరికీ నేను నల్లమల్లారెడ్డి కాలేజ్లో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నా అయ్యప్ప మళ్ళా దీక్ష వేసుకొని కాలేజీకి వస్తే నల్లబాటలు వేసుకొని కాలేజీకి అని అన్నారు మిడ్ ఎగ్జామ్ అప్పుడు వేసుకొని వచ్చిన కాలేజ్ డ్రెస్ వేసుకొని వస్తేనే కాలేజీకి రావాలని అని అన్నారు సార్ వాళ్ళు మన ఇష్టం లేకున్నా కానీ కాలేజ్ డ్రెస్ చేయించు కాలేజ్ డ్రెస్ వేసుకుంటానే కాలేజీకి రావాలని చెప్పారు కాలేజీకి రాకుంటే ఇంటికాడ ఉంటానేమో మా డాడీ సామ్ ఫోన్ చేసి మీ సామ్ కాలేజీకి వస్తలేడు కాలేజీకి పంపియాని అన్నారు ఇలా మాల బట్టలు వేసుకొని కాలేజీకి వస్తే లోపలికి వచ్చినాక నల్ల బట్టలు ఇప్పి కాలేజ్ డ్రెస్ వేసుకొని ఉంటేనే కాలేజీకి రావాలని చెప్పారు సారు ఇట్లా అడ్డవులుగా మాట్లాడాడు సామ్ అందరికి అందరికీ సారు ఎవరు రమ్మన్నాడు కాలేజ్కి నువ్వు ఎందుకు వచ్చినావు ఇంటికాన్నా ఉండాలి నలభై మాలు వేసుకొని నువ్వు ఎందుకు వచ్చినావు అని అని అన్నారు మరి ఇతర మతాల గీట్లా గడ్డాలు మీసాలు పెంచుకొని వస్తే అలవ్ చేసారు కానీ నేను మాల వేసుకొని బట్టలు వేసుకుంటే ఆ నల్లమల్ల రెడ్డి కాలేజీలో అలవ్ చేస్తలేరు బలవంతంగా నాకు కాలే డ్రెస్ లేకున్నా అని కాలే డ్రెస్సులు రూమ్లో పోయి కాలే డ్రెస్ ఇప్పించి నాకు కాలే డ్రెస్ వేయించు సార్సామిని ఎందుకు వేసుకురావద్దు సార్సామ అంటే నువ్వు మన నిధులు చెప్తున్నావు మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు నువ్వేమైనా కొత్తనా అని అంటారు హిందూ మతాలు అయ్యప్ప మాల వేసుకొని కాలేజీకి వస్తేనే బట్ట కాలేజ్ డ్రెస్సు అలా ఉంటేనే రావాలని చెప్పి మాల బాటలు వేసుకుంటే అలో లేదని చెప్పారు మరి వేరే మతస్తులు కాలేజీకి వచ్చి గడ్డాలు పెంచుకొని వస్తే వాళ్ళకి ఎందుకు పర్మిషన్ ఉంది అని నేను అడుగుతున్నాను అందరినీ సాంశరం అందరూ రియాక్ట్ అవ్వాలి స్వామికి సాం